హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. So friends, మనం కనుక పవర్ ప్లాంట్స్ గురించి చెప్పుకున్నట్టయితే, సో పవర్ ప్లాంట్స్ చాలా రకాలుగా మనకి ఉన్నాయి. దాంట్లో మనం ప్రజెంట్ ఇప్పుడు HYDRAL POWER PLANT గురించి చెప్పుకున్నట్టయితే, సో HYDRAL POWER PLANT అనేది మనకి వాటర్ ద్వారా జనరేట్ అవుతుంది పవర్. సో HYDRAL POWER PLANTలో వాటర్ ద్వారా మనం పవర్ అనేది జనరేట్ చేస్తాము. సో ఇక్కడ ఒక డ్యామ్ ఉంటుంది, డ్యామ్ యువతల రిజర్వాయర్ ఉంటుంది. సో మనం ఈ డ్యామ్ అడ్డం పెట్టి రిజర్వాయర్లో నీళ్ళు స్టోర్ చేస్తాం అన్నమాట. సో ఈ డ్యామ్ నుంచి మనకు ఒక టన్నెల్ ఉంటుంది. సో ఈ టన్నెల్ నుంచి మనకి వాటర్ ఇలా వస్తాయి. అయితే ఇక్కడ సర్జ్ ట్యాంక్ గురించి నేను తర్వాత చెప్తాను లాస్ట్లో. ఇక్కడ నుంచి మనకి వాల్వ్ హౌస్ ఉంటుంది. వాల్వ్ హౌస్ అనేది వాటర్ స్పీడ్ని జస్టిఫై చేస్తుంది. అంటే వాటర్ అనేది ఎంత స్పీడ్తో రావాలి, water speed or level, water speed కానీ వాటర్ లెవెల్ని జస్టిఫై చేస్తుంది అనమాట వాల్వ్ హౌస్లో. ఎలాగైతే మనం ట్యాప్ తిప్పినప్పుడు నీళ్లు చిన్న దారగా వస్తాయి, పెద్ద దారగా వస్తాయి అనేది ట్యాప్ తిప్పిన దాన్ని బట్టి ఉంటుంది. అలాగే వాల్వ్ హౌస్ అనేది ఇక్కడ ఉంటుంది. ఈ వాల్వ్ హౌస్ నుంచి పెన్ స్టాక్ వస్తుంది. సో పెన్ పెన్ స్టాక్ అంటే ఏంటి? జస్ట్ లైక్ ఇది ఒక పైప్ లైన్, అంటే మనకి నీళ్ళ పైపులు ఉన్నాయి కదా, అలాగా నీళ్ళ పైప్ లైన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి టర్బైన్ మీద పడుతుంది. సో ఎప్పుడైతే ఈ టర్బైన్ అనేది మనకి తిరుగుతుందో ఈ మెకానికల్ ఎనర్జీ అనేది ఉంటుంది. సో ఈ టర్బైన్ అనేది జనరేటర్ కపుల్ అయి ఉంటుంది. సో ఈ జనరేటర్ టర్బైన్ కపుల్ అయి ఉంటాయి. సో టర్బైన్ అనేది తిరిగినప్పుడు మెకానికల్ ఎనర్జీ వస్తుంది. సో ఇది జనరేటర్ని తిప్పుతుంది అనమాట. జనరేటర్ మెకానికల్ ఎనర్జీ ఇస్తే మనకి ఏమొస్తుంది? ఎలక్ట్రికల్ ఎనర్జీ వస్తుంది. సో మనకి ఫైనల్గా ఎలక్ట్రికల్ ఎనర్జీ అనేది అవుట్పుట్గా వస్తుంది. సో మనం ఒక బల్బ్ పెట్టుకున్నాం, ఇంట్లో ఒక బల్బ్ పెట్టుకుంటే ఆ బల్బ్ అనేది వెలుగుతుంది. సో ఇక్కడ టర్బైన్ నుంచి మనకు వచ్చిన వాటర్ అనేది టెయిల్ రేస్ నుంచి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇక్కడ పవర్ హౌస్, పవర్ స్టేషన్ ఉంటుంది. పవర్ స్టేషన్ అన్నా పవర్ హౌస్ అన్నా ఒకటే. ఈ పవర్ స్టేషన్లో మనకి జనరేటింగ్ యూనిట్, టర్బైన్ రెండు ఉంటాయి. సో ఈ జనరేటింగ్ స్టేషన్ నుంచి వచ్చినటువంటి కరెంట్ అనేది మనం ట్రాన్స్మిషన్ లైన్ ద్వారా అలాగా మనం ఏ ఏరియాకి కావాలనుకుంటే ఆ లైన్ ఆ ఏరియాకి పంపించుకుంటాం త్రూ ట్రాన్స్మిషన్ సిస్టమ్. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.